ఉమ్,
ఈవిడ చెప్పేటివన్నీ మేరీ రత్నం చెప్పేటివన్నీ అబద్ధాలు. ప్రవీణ్, నువ్వు నిజం చెప్పు, సత్యం చెప్పు.
ఉమ్,
ఈవిడ చేసే మోసాలు చూసి, ఈవిడ చేసే దారుణాలు చూడలేకనే ఈమె చర్చిని మొత్తం నీళ్ళతో నేలమట్టం చేసి కొట్టిపారనుకాను.
ఉమ్, ఉమ్,
ఈమె చర్చికి వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఈవిడ నమ్మి మోసపోతున్నారు.
ఆ, ఉమ్,
వాళ్ళందరికీ అవేర్నెస్ చేయాలి ప్రవీణ్, కొంచెం ధైర్యంగా నువ్వు వీడియో పెట్టమని చెప్పేసి నాకు పరలోకంకి వెళ్ళి యేసు చెప్పిండు.
ఉమ్,
యేసు చెప్పినందుకు నేను వీడియో పెట్టాను. ఆ పరలోకం పోయి వచ్చింది, నరకలోకం పోయి వచ్చిందంట.
ఉమ్.
రోజు ఆ ఫాస్టింగ్ ప్రేయర్ ఇచ్చి నువ్వు నమ్ముతున్నావా?
అంటే అమ్మ చెప్పేది ఏంటంటే, అమ్మ 24/7 ప్రేయర్లో ఉంటే వాళ్ళకి పోయిరావడం అంటే ఆమె ఫిజికల్గా నేను పైకి ఎక్కేసి హెలికాప్టర్ లేకుండా విమానం లేకుండా వెళ్ళిపోయి వస్తున్నా అని కాదు అర్థం.
పోయేస్తారా?
ఆమె దర్శనం అంటే నీకు ఇప్పుడు మీ దేవుళ్ళ, మీ హిందూ దేవుళ్ళలో కూడా ఉంటది కదా దర్శనాలు.
ఎవ్వడు పోడు, ఎవ్వరి దేవుణ్ణి చూడరు, ఎవరిని చూడరు.
పోళ్ళు దేవుని చూడడం కాదు, భక్తిలో ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళ అనుభూతి చెందిందని చెప్పిందాము.
అది
కానీ నేను డైరెక్ట్ హెలికాప్టర్ లేకుండా కార్ లేకుండా నేను పైకి పోయొచ్చిన, శరీరంతో పోయొచ్చిన అని చెప్పలే. ఆమెకు వచ్చిన దర్శనాలు.
ఆమె ఆత్మతోనే ఆమె ఏం దర్శనం అండి? అవన్నీ అబద్ధాల దర్శనాలు, ఫేక్ దర్శనాలు అవి.
ఆహా, నీకు అసలు కలలు రావా?
ఏమి ఎవరికి కళలు వస్తాయి?
నీ కల మరి ఆ కలలే దర్శనం.
అయితే పరలోకం పోవడం నరకలోకం పోవడం ఆమె కలగన్నదా? అయితే కలగనే ఆమె అన్ని అందరికి అబద్ధాలు చెప్తుందా?
ఇంకా ఒకటి ఏంటంటే, మనం ప్రార్థన 24/7 ప్రేయర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఆధ్యాత్మికంగా ఒకటి నాకు ప్రవీణ్ ఒకసారి చెప్తా.
రవి రవి, మనం చదువుకున్న వాళ్ళం రవి, మనము ఈ జనరేషన్ పిల్లలము, చదువుకున్న వాళ్ళము.
జనరేషన్, ఈ జనరేషన్ కానీ
సమాజం పట్ల ఏమాత్రం కాస్త గౌరవం ఉన్నా, సమాజం పట్ల జనాల పట్ల ఏమాత్రం మీకు ప్రేమ ఉన్నా, ఆవిడ ఆమె నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ప్రతిరోజు ఆమె ఏం చెప్తుందంటే, ఈ ఇంటర్వ్యూలు కూడా చేస్తుంది.
ప్రవీణ్ నీకు ఉమ్, ఉమ్,
నేను నిన్న నైట్ ఫాస్టింగ్ ప్రే చేశాను, నాకు ఆత్మలు వచ్చి నా ఆత్మ ప్రభుదూతలు వచ్చి నా ఆత్మని తీసుకెళ్లి పరలోకం పోయి నేను పరలోకం చూశాను, నరకలోకం చూశాను, అక్కడ యేసు ప్రభుతో కూడా నేను డైరెక్ట్ మాట్లాడాను, అవన్నీ సందర్శించాను, చూశాను, వచ్చానని చెప్పేసి చెప్తుంది.
ఉమ్, ఉమ్.
అక్కడ ఉన్నటువంటి చర్చికి వచ్చే విధవ గొర్రెలందరికీ కూడా కాబట్టి యేసు నమ్ముకోండి, యేసు నమ్ముకొని నేను ఆల్రెడీ వెళ్ళి చూసి వచ్చానని చెప్పేసి మొత్తం చెప్పి జనాలు నమ్మిస్తుంది. ఆడ చాలా మంది హిందువుల ఇంటికాడికి వెళ్ళి పిల్లలందరినీ నాకు దేవుడు కనిపించిండు, మీ పిల్లల్ని మా చర్చికి అంకితం చేయండి, మా సేవకు అంకితం చేయండి అని చెప్పేసి అలా పిల్లల్ని తీసుకొని ఆమె ఇంట్లో పనులు కూడా చేపించుకుంటుంది. మీకు ఈ ఆధారాలను నీకు వేరే వాళ్ళ బాధితులు కూడా ఉన్నారు.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను.
ఇది ఎంతవరకు కరెక్ట్ రవి? రవి ఎంతవరకు కరెక్ట్ రవి చెప్పు.
ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఆమె 24 గంటలు నువ్వు మాట్లాడిన దాంట్లో రెండు విషయాలు చెప్తాను నేను. ఆధ్యాత్మికంగా 24/7 ఆమె ప్రేయర్లో ఉన్నప్పుడు ఆమెకి దేవుడు కనిపించవచ్చు, దేవుడు మాట్లాడొచ్చు. ఆమెని పరలోక రాజ్యం పట్టకపోతున్నట్టు.
అబద్ధాలు రవి. నీ మనసుకు నీ హార్ట్ మీద చేసుకొని చెప్పు రవి.
పరలోక అంటే అట్లా కాదు, అట్లా కాదు. నేను నాకు అంటే నాకు ఆ నాకు ఆ ఎక్స్పీరియన్స్, నేను అంత ప్రార్థనా పరుణ్ణి కాకపోయినా, 24 గంటలు ప్రార్థన చేసే వ్యక్తిని కాకపోయినా, నాకు అంతో ఇంతో దానిపైన ఆహా, ఆ, ఆ, అంటే ఇప్పుడు విషయం ఏంటంటే ఆమెకి ఆ దేవుడితోటి కనెక్టింగ్ ఉంది ఆధ్యాత్మికంగా.
నువ్వు ఎన్ని గంటలు ప్రార్థన చేసినా ఎన్ని <laughs> రోజు అంటూ ఏంటి రవి చదువుకున్నవాడు.
24/7 ఆయన ధ్యాసలోనే ఆయనలోనే ఆమె నిమగ్నమైంది కాబట్టి ఆమెకి అయి ఉండొచ్చు. కానీ విషయం ఏమంటే
మరి చర్చి మొత్తం మునిగిపోతుంటే ఏం చేస్తుంది ఆవిడ?
చర్చి మొత్తం మునిగిపోతే, ఇప్పుడు ఒక విషయం చెప్తాను నీకు నేను. మానవుడన్న తర్వాత కష్టాలు నష్టాలు అన్నీ వస్తాయి అంటే ఇప్పుడు
ఈమె డైరెక్ట్ యేసు ప్రభుతో మాట్లాడుతుంది కదా, డైరెక్ట్ పరలోకానికి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేసి వస్తుంది కదా.
ఉమ్,
మరి ఎందుకు ఫోన్ పే గూగుల్ పే నెంబర్ ఇచ్చి నాకు చర్చి కట్టడానికి డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది.
ఇప్పుడు ఆ డాక్టర్ని దేవుడు తయారు చేసినోడే. ఇప్పుడు ఆరోగ్యం బాగలేదనుకో, ఆరోగ్యం బాగలేకపోతే డైరెక్ట్ డైరెక్ట్ దేవుడు బుష్ ఓం భీం బుష్ అనగానే ఆ చేయను చేయను, నీకు ఎగ్జాంపుల్ చెప్తాను, టాపిక్ డైవర్ట్ చేయట్లే నీకు, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా.
నువ్వు టాపిక్ ఏం డైవర్ట్ ఏం చేయొద్దు. కానీ నేను అడిగిన ప్రశ్న ఏంటంటే ఈవిడకు
నేను డైరెక్ట్ దేవుడు అంటే డైరెక్ట్
ఒక నిమిషం ఆగు. ఈమె నెలకు 3-4 సార్లు 5 సార్లు పరలోకం నరకలోకం పోయించిందంటే నమ్ముతున్నావా?
లేదు, ఈ ఒక్క విషయం చెప్తా, ఆగా ఆగా, చెప్పు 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 చెప్పు, ఓకే ఓకే, నువ్వు చెప్పు ఈ మాట.
నువ్వు నమ్ముతున్నావా?
కానీ నేనేమంటానంటే ఓం భీం బిష్ అనగానే ఆరోగ్యం బాగలేనివాడికి బాగా కావటం, డబ్బులు లేనివాడికి ఓం భీం బిష్ అనగానే డబ్బులు రావడం అనేది కాదు ముచ్చట. ఇప్పుడు విషయం ఏంటంటే ఆమెకి ప్రార్థన చేస్తే స్వస్థత పడేటోడు స్వస్థత పడతాడు, లేకపోతే డబ్బులు లేనివాడికి డబ్బులు. ఇప్పుడు ఒక మనిషి దేవుడికి ప్రార్థన చేస్తుంది, బాగా దేవుడికి ప్రార్థన చేసి డబ్బులు లేవన్నప్పుడు
ఫేక్ రవి. రవి ఇంకా ప్రార్థన ద్వారా రోగాలు తగ్గుతాయని చెప్పి ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తారు చెప్పు.
ఇప్పుడు ఆహారం లేక కాదు మన ప్రవీణ్, ఒక ప్రవీణ్ ఒక మాట నీకు ఒక మాట, ఆకలి లేను నాకు, అంటే నేను భిక్షగాని అనుకుందాం, నాకు ఆకలి అవుతుంది బాగా, నాకు ఆకలి అవుతుంది, నువ్వు ఉన్నావు ప్రవీణ్ ఉన్నావు, నువ్వు నేను నీ దగ్గరకు వచ్చి నేను ఫస్ట్ భగవంతుని కోరుకున్నాడు, ఏ భగవంతుడైనా కాడు, హిందూ ముస్లిం ఎవరైనా కావచ్చు, భగవంతుడా నాకు ఆకలి అవుతుంది అని కోరుకున్నా, నాకు ఇప్పుడు పోయి అడుక్కునేటోడు నాకు బో పెట్టాలనుకున్నా, పోయినా, పోయి నేను ప్రవీణ్ దగ్గర పోయి ఆకలి అవుతుంది ప్రవీణ్ గారు అని అంటే, నువ్వు మంచి మంచి హృదయం ఉన్న మనసు మంచోడివి, నువ్వేం చేసినావు అంటే ఎమ్మటే నువ్వు మామూలు అన్నం కూడా కాదు బిర్యానీ తినని పెట్టినావు.
ఇప్పుడు వివేకం మేల్కొంటున్నారు, సమాజం మేల్కొంటుంది. వివేక్
నేను నీ రూపంలో దేవుణ్ణి చూస్తా తప్ప డైరెక్ట్ దేవుడు వచ్చి నాకు ఇయ్యడు. ఈ పాపి కోసం ఈ ఇట్లా
ఇది మీరెవరు పాటించర్లే కానీ నువ్వు దానికి దీనికి సంబంధం లేదు. కానీ నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతాను, ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నా రవి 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 రవి
సంబంధమే సంబంధం. ఎందుకంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్పాల్సి వచ్చింది చెప్పనా, ఈ మాట ఎందుకు చెప్పింది చెప్పనా, అడుగు గానీ ఈ ప్రశ్న
రవి నేను ఇవి కాదు, నువ్వు అవి ఇవి టాపిక్ డైవర్ట్ చేయొద్దు. ఇప్పుడు ఈవిడ నెలకు 3-4 సార్లు డైలీ పరలోకానికి వెళ్ళి నరకలోకానికి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేసి వస్తుందని చెప్పేసి ఆవిడ ఇంటర్వ్యూలలో వీడియోలలో చెప్పి గ్రాఫిక్స్ వీడియోస్ పెట్టి జనాలందరినీ మోసం చేసి చెప్తుంది.
చేయను.
ఈవిడ నిజంగా పరలోకం నరకలోకం వెళ్ళొచ్చిందంటే నువ్వు నమ్ముతున్నావా? పాయింట్ 1.
ఒక విషయం
నువ్వు అది చెప్పను, నువ్వు నమ్ముతున్నావా?
చెప్తా చెప్తా చెప్తా, నేను నమ్ముతున్నా.
నువ్వు నమ్ముతున్నావా లేదా?
ఎందుకు చెప్తా?
ఎస్ are no నువ్వు నమ్ముతున్నావు అంటే మా పరలోకానికి వెళ్ళి నరకలోకానికి వెళ్ళి వచ్చింది అంటే నువ్వు నమ్ముతున్నావు నువ్వు.
నమ్ముతున్నా. అది నమ్మేదానికి నేను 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 నమ్మేదానికి నీకు ఎగ్జాంపుల్ చెప్పాలి కదా. ఈవెన్ ఈవెన్
ఎగ్జాంపుల్ అవసరం లేదు, ఎగ్జాంపుల్ అవసరం లేదు. ఈ ఎగ్జామ్స్ అలా నాకు అవసరం అంటే ఈవిడ నెలకు 4-5 సార్లు పరలోకంకి వెళ్ళి నరకలోకం వెళ్ళొచ్చిందని నమ్ముతున్నావు.
ఆ, ఆ, ఆ. పరలోక రాజ్యానికి వెళ్ళి వస్తుంది అంటే ఎట్లా అనుకుంటున్నావు నువ్వు? ఎట్లా వెళ్ళి వస్తుందని నువ్వు ఎట్లా వెళ్ళి ఆహా, ఆ, నీకు అదే చెప్దాం అంటాను.
ఆమె పొయ్యి ఆమె మీకు దూతలు వచ్చి ఆ గ్రాఫిక్స్ వీడియోలు చేసి నేను ఇట్లనే పోయాను అవన్నీ గ్రాఫిక్స్ వీడియోలు చేసి చూపిస్తుంది.
నువ్వు నువ్వు అదే ప్రవీణ్,
నమ్ముతున్నావా నమ్మట్లేదు ఒకటే చెప్పు, yes or no, say yes or no. నమ్ముతున్నాను లేదా నమ్ముతున్నాను అంతే.
ఎస్ఆర్ నో కాదు, ఎస్ఆర్ నో కాదు. ఒకసారి ప్రశ్న అడిగినప్పుడు నువ్వు నువ్వు దానికి వివరణ వినలేదనుకో, నీకు వివరణ వినకపోతే నీకు అర్థం కాదు.
అయ్యా బాబోయ్, నమ్ముతున్నావా లేదా ఒకటే ప్రశ్న. వివరణ సంగతి పక్కన పెట్టు. నువ్వు
ఎస్ఆర్ నో అంటే ఇది ఇది ప్రవీణ్, ఇది ఇది ఆల్ఫాబెటికల్ ఆర్డర్ కాదు.
వివరణ సంగతి నాకు అర్థమైంది, నాకు అర్థం కాలేదు తర్వాత సంగతి. నువ్వు నమ్ముతున్నావు లేదా? Yes no, yes or no.
దానికి వివరణ లేకపోతే నీకు అర్థం కాదు.
వివరణ వద్దు నాకు, నాకు ఎటువంటి వివరణ వద్దు.
ఆ
నేను ఎవరు అడగట్లేదు, నేను నిన్ను అడుగుతున్నా. నీకు అర్థమైన వివరణ ప్రకారం నీ ప్రకారం చెప్పు. ఈమె పరలోకం నరలోకం వెళ్ళొచ్చిందంటే నువ్వు నమ్ముతున్నావు
ఎల్లొచ్చిందని నువ్వు అనుకుంటున్నావు కదా.
అనుకోవడం కాదబ్బా.
ఆ ఆ
ఆవిడ వీడియోలో చెప్తుంది నేను పరలోకంకి వెళ్ళొచ్చాను, నరకలోకి వెళ్ళొచ్చాను, రోజు యేసు ప్రభుతో మాట్లాడుతూ ఉంటాను డైలీ ఆమె చెప్తుంది.
అని ఏమని చెప్పిందామా? నేను డైరెక్ట్ డైరెక్ట్ శరీరంతో వెళ్ళిపోయి వచ్చినా అని చెప్పిందా?
నేను రవి శరీరంతో పోని శరీరంతో లేకపోని ఎట్టన పోని అబ్బా, నువ్వు నమ్ముతున్నావు నమ్మట్లేదు చెప్పు.
శరీరంతో వెళ్ళిపోయి వచ్చినా అని చెప్పిందా? ఆ ఆ నేను అంటే హెలికాప్టర్ ఇట్లా లేకుండా నేను పైకి ఎగిరిపోయినా అంటుందా?
ఆమె ఆత్మతోనైనా ఆమె ఆత్మతోనైనా కానీ పరలోకం పోయించింది అంటే నువ్వు నమ్ముతున్నావు నమ్మట్లేదా?
ఆ
నువ్వు నమ్ముతున్నా నువ్వు నమ్ముతున్నా నమ్మట్లేదా?
నీకు అదే అదే చెప్పింది.
ఏ ఆ వివరణ వద్దు, ఆధ్యాత్మిక వద్దు.
ఆధ్యాత్మికంగా 24 గంటలు
ఆమె అంటే ఆమె కళలు ఒకసారి ఏమంటావు అంటే, ఒకసారి నువ్వు ఏమన్నావు అంటే ఆమె రాదు, నువ్వు ప్రవీణ్ నువ్వు పడుకుంటే నీ కళలు వస్తాయి కదా అంటే ఆమె కలగన్నదా?
ఆధ్యాత్మికంగా కళలు దర్శనాలు ఇవన్నీ సిమిలారిటీ.
కళలు వచ్చినాయా అంటే ఆమెకు కళలు వచ్చినాయి అంటావా?
ఇగో ప్రవీణ్, ఇవన్నీ సిమిలారిటీస్. ఇవన్నీ కళలు దర్శనాలు ఇవన్నీ సిమిలారిటీస్. ఆమె 24/7 ఆధ్యాత్మికంగా దేవునితో అంటగట్టి ఉన్నప్పుడు
రవి నాకు అర్థం, నాకు దొంగ తిరుగుళ్ళు వదిలేసి నాకు స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పు రవి. నేను దీన్ని రచ్చ రచ్చ చేస్తాను, నేను దీన్ని కంటిన్యూస్ గా అన్ని వస్తాయి.
చెప్పు చెప్పు చెప్పు. ఆ, ఆ,
ఇప్పుడు మనకేంటంటే మనము నీకు నాకు ఆశ తగదా లేవు, నీకు నాకు శత్రుత్వాలు కత్తులు పట్టుకొని నాకు చంపేంత శత్రుత్వం లేదు.
ఉమ్.
నేను చేసేది ఏంటంటే ఆ యేసు నమ్ముకున్న ఏదైనా కాదు, విను ఫస్ట్ విని చెప్తా విను.
అట్లా లేనప్పుడు ప్రవీణ్ అది ఇదని ఎట్లా మాట్లాడతావు నువ్వు? ఆ,
ఇవన్నీ ఉన్నా మనకు కేవలము జనాలను మూఢనమ్మకాల నుంచి అవేర్నెస్ చేయాల్సిన అవసరము బాధ్యత నీకుంది, నాకుంది.
ఆ,
యాజ్ your media person గా నీకు నాకనే ఉంది. నేను ఏమంటున్నానంటే ఒకటి ఒక ప్రశ్న, నాకు వివరణ అవసరం లేదు.
ఉమ్.
ఆమె శరీరంగా పోయిందో ఆత్మగా పోయిందో, ఆమె పరలోకానికి వెళ్ళి యేసును దర్శనం చేసుకొని వచ్చిందని నెలకు 4-5 సార్లు వీడియోలు పెడుతుంది. అది నమ్ముతున్నావు నమ్మట్లేదు ఒకటే చెప్పు. నాకు వివరణ వద్దు, నీకు అర్థమైంది దాని ప్రకారం, నువ్వు నమ్ముతున్న దాని ప్రకారం నువ్వు చెప్పు, క్లారిటీగా చెప్పు.
సరే, నీకు వివరణ వద్దన్నా
నేను నమ్ముతున్నాను ప్రవీణ్, లేదు నేను నమ్మట్లేదు ప్రవీణ్, ఒకటే చెప్పు.
నేను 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 ఆల్రెడీ చెప్పేసిన నీకు, మళ్ళీ చెప్తానా?
నమ్ముతున్నావు నువ్వు? మళ్ళీ చెప్పు, నమ్ముతున్నావు నువ్వు?
ఇప్పుడు నమ్ముతా, ఎందుకంటే
ఓకే అయిపోయింది, చాలు చాలు చాలు, స్టాప్ అక్కడికి చాలు.
ఆ
అంటే నువ్వు నమ్ముతున్నావు ఆమె పరలోకంకి వెళ్ళొచ్చింది అంటే క్లారిటీగా నమ్ముతున్నావు, అంటే ఆమె అబద్ధాలు చెప్పట్లేదు, పరలోకం పోవడం నరకలోకం పోవడం అబద్ధాలు చెప్పట్లేదు.
పరలోకాన్ని నరకాన్ని ఆవిడ చూసింది, డీజీఎస్ దినకర్, నువ్వు కూడా చూస్తావు.
ఓరి నాయనా.
ఈవెన్ నువ్వు కూడా చూస్తావు, నువ్వు కూడా చూస్తావు.
సరే, నేను విషయం ఆగు, నేను చెప్తాను నేను చెప్తాను ఇప్పుడు ఒక విషయం ఆగు.
నువ్వు when you believe the Christian, విను విను, వెన్ మన ప్రవీణ్.
సరే, నేను చెప్తాను ఆగు. ఇప్పుడు ఆమె పరలోకంకి వెళ్ళి నరకలోకంకి వెళ్ళి వచ్చి చెప్పింది కదా, నేను కూడా పోయొచ్చా.
ఆ,
నేను కూడా పోతే ఆడ ఏమైందంటే ఈవిడ అబద్ధాలు చెప్తుంది, ఈవిడ చెప్పేటివన్నీ మేరీ రత్నం చెప్పేటివన్నీ అబద్ధాలు.
ఆ, ఉమ్, ఉమ్,
ప్రవీణ్ నువ్వు నిజం చెప్పు, సత్యం చెప్పు.
ఉమ్,
ఈవిడ చేసే మోసాలు చూసి, ఈవిడ చేసే దారుణాలు చూడలేకనే ఈమె చర్చిని మొత్తం నీళ్ళతో నేలమట్టం చేసి కొట్టిపారనుకాను.
ఉమ్, ఉమ్,
ఈమె చర్చికి వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఈవిడ నమ్మి మోసపోతున్నారు.
ఆ, ఉమ్,
వాళ్ళందరికీ అవేర్నెస్ చేయాలి ప్రవీణ్, కొంచెం ధైర్యంగా నువ్వు వీడియో పెట్టమని చెప్పేసి నాకు పరలోకంకి వెళ్ళి యేసు చెప్పిండు.
ఉమ్.
యేసు చెప్పినందుకు నేను వీడియో పెట్టాను.
నువ్వు ఎవరు చెప్పిర్రు ఆ మాట నీకు?
That is answer. ఎవరు? నేను పోయొచ్చా,
ఆహా, నీకు ఎవరు చెప్పారు ఆ మాట పైన?
ఆ పైన యేసు చెప్పిండు.
ఏసు యాంటీ క్రిస్టియన్ కదా, నీకెట్లా చెప్తాడైనా?
ఈ యాంటీ క్రిస్టియన్ కాదు ఆయన. ఆ యాంటీ ఇప్పుడు Yesu ex Christian చెప్పిండు, యాంటీ క్రిస్టియన్ కాదు ఆడ పాయింట్.
నువ్వు ex Christian, ex Christian, anti Christian.
నేను యేసుకు అసలు యేసు క్రీస్తుకు అభిమానులు ఎవరన్నా ఉన్నారంటే అందులో నేను ఒకడిని. ఎందుకంటే ఆయన పేరు మీద జరుగుతున్న మోసాన్ని, ఆయన పేరు మీద జరుగుతున్నటువంటి ఫ్రాడ్ ను మేము ఎక్స్పోజ్ చేసి జనాలలో అవేర్నెస్ చేస్తున్నాం కాబట్టి నిజంగా యేసు అనేవాడు వాడు ఉంటే ఇలాంటి వాళ్ళని
ప్రవీణ్, అమ్మగారు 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 పరలోకం పోతుందా లేదా అనేది నీకు అనుమానం ఉంది కదా?
చూసి అవునండి నేను వెళ్ళొచ్చా, నాకు చెప్పిండు, నాకు యేసు చెప్పిండు.
కాదు కాదు, అమ్మగారు పరలోకం పోతుందా లేదా అనేది నీకు అనుమానం ఉంది కదా?
ఎవరికి?
అమ్మగారు పరలోకం పోతుందట ఉంది కదా?
ఉంది ఉంది. ఈ భూమి మీద మొత్తంలో 0.1% బ్రెయిన్ పనిచేసిన ఎవరికైనా, ఏ మనిషికైనా, ఏ ఈ భూమి మీద ఉన్న ఏ మనిషికైనా వివేకం ఉంటుంది రవి.
ఇగో నీకు అనుమానం ఉంది కదా? నీకు అనుమానం ఉంది కదా? నీకు నీకు కాదు ప్రవీణ్, ఉంది కదా?
నేను మీకు ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళడము, కేసులు పెట్టడము, ఎవరెవరి మీద పెట్టింది, ఏం పెట్టింది, బాధితులను తీసుకొచ్చి కూడా నేను ఈమెను ఒక నెల 2 నెలలు రచ్చ రచ్చ చేస్తాను యూట్యూబ్ లో.
ఆ, కాదు, నీకు ఆ అనుమానం ఉంది కదా నీకు ప్రవీణ్. అదే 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 ఇప్పుడు నీకు ఆ అనుమానం ఉంది కాబట్టి నేనేం చెప్తానంటే, when you believe the Jesus, నువ్వు ఎప్పుడు జీసస్ అయితే నమ్ముతావో, ప్రార్థిస్తావో, ఆయన తోటి నువ్వు ఎప్పుడైతే ఉంటావో నువ్వు అవన్నీ చేయొచ్చు.
ఓరే నాయనా, నేను నమ్మాను.
నీకు కానీ నీకు అది లేదు. నీకు నువ్వేం తెలుసా ప్రవీణ్, నువ్వేం చెప్తున్నావు తెలుసా?
అదే ఇప్పుడు మనిషికి
క్రిస్టియన్ వాళ్ళ మీద భూతద్దం, పెద్ద భూతద్దం పెట్టుకొని అందరిని ఎగ్జామినేషన్ చేస్తున్నావు. కానీ హిందువుల్లో ఉన్నారు, హిందువుల్లో ఉన్నారు అట్లాంటి వాళ్ళు హిందువుల్లో.
నేను దీంట్లో నుంచే పుట్టి హిందువు, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు అంటే హిందువులలో మోసగాళ్ళు ఉన్నారంటే ఈవిడ కూడా వాళ్ళతో పోలుస్తున్నావా?
లేదు లేదు, నేను అసలు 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 వాళ్ళకి ఈమెకి అసలు వాళ్ళకి అసలు వాళ్ళకి వీళ్ళకి అసలు వాళ్ళకి ఇగో లేదు లేదు లేదు, వాళ్ళకి వాళ్ళకి లేదు లేదు లేదు.
మోసగా తేనా? ఫస్ట్ కన్ఫర్మ్ చేయి, ఫస్ట్ కన్ఫర్మ్ చేయి. కామన్ సెన్స్, కడుపుకో అన్నం తింటున్నవి, నువ్వు చదువుకున్నోడివి, నువ్వు కుర్రాడివి, ఈవిడ పరలోకంకి వెళ్ళి నువ్వు ఇంతకుముందు ఈ విషయాన్ని నమ్మలేదు. నువ్వు ఇదే టాపిక్ మీద మనం ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నప్పుడు నువ్వు నీ స్టేటస్, నీ ఫోటోలు నేను చూసా.
ఆ,
నువ్వు మేరీ రత్నంతో కలిసి ఆ చర్చిలో ప్రార్థనలో పాల్గొని నేను కొన్ని స్టేటస్లు చూసా.
ఓకే, ఆ, ఓకే,
నేను చూసినప్పుడు అప్పుడు నేనే నీకు ఫోన్ చేసి అడిగా, రవి ఈవిడ గారు ఇట్లా పరలోకంకి వెళ్ళి నరకలోకం వెళ్తుందని చెప్పి జనాలు మోసం చేస్తుంది అంటే, అవునవునా ఇప్పుడు అది చేయట్లేదు, నేను ఒకసారి చూస్తాగు మాట్లాడతాగు అని చెప్పి నువ్వు ఆ రోజు నువ్వు నమ్మకుండా, ఆ రోజు నువ్వు చెప్పినావు, ఆ రోజు నువ్వు నమ్మలేదు.
యా. ఉమ్, ఏమన్నా ఏమన్నా ఏ- ఏమన్నా ఏమన్నా మళ్ళొకసారి చెప్పు ఏమన్నా.
ఆమె ఇప్పుడు చెయ్యట్లేదు ఇట్లా పరలోకంలో ఇప్పుడు లేదు, అవి నిన్న మొన్న కూడా వీడియోలు చేసింది, నువ్వు చూడు, ఆమె రోజు ఇలా జనాలు అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తుంది అని చెప్పేసి చెప్పా.
I don't know about her. నేను ఆమె గురించి ఎప్పుడు లేదు లేదు, నేను అరే ఇగో ఒక విషయం చెప్పు, ఒక విషయం చెప్తా నేను.
నువ్వు చెప్పినావు, నువ్వు చెప్పినావు, అబ్బా
నా ఇంట్లో నేను తప్పు మనుషులు అని నేను ఎట్లా చెప్తా? వాళ్ళు ఒక యాజ్ ఏ మ్యాన్.
రవి, ఒక మాట చెప్తున్నాను, ఇప్పటికైతే నేను ఈవిడ వదిలిపెట్టాను. ఇప్పటికైతే మాత్రం నేను ఈవిడను కానీ వదిలిపెట్టే ఛాన్స్ లేదు, ఇంకా there is no chance.
ఇప్పుడు ప్రవీణ్, మన ఇద్దరం మాట్లాడిన ప్రతి ఒక్క రికార్డింగ్ యూట్యూబ్ లో ఉన్నాయి.
ఆహా లేదు. ఓ పని చేయమను, ఓ పని చేయి.
ఒక లిజన్ టు మీ. నేను మన ఇద్దరం మాట్లాడిన వీడియో, మాట్లాడిన ఆడియోలు కూడా ప్రతి ఒక్క ఆడియో రికార్డు కూడా యూట్యూబ్ లో ఉంది. అందులో ఎప్పుడైనా ఆ మాట అంటే రవి ఆ రోజు నువ్వు ఆ మాట అన్నావు, ఈ రోజు ఈ మాట అంటున్నావు అని నువ్వు నాతో చెప్పొచ్చు.
సరే, ఇప్పుడు నేనేమంటున్నా అంటే నేను ఒక మాట చెప్తున్నా. పాయింట్ ఏంటంటే, ఈవిడ నిజంగా పరలోకానికి వెళ్ళి యేసుని చూసి వచ్చినట్టయితే ఏమన్నా నీకు నిజంగా మరి ఈమె చర్చి కట్టడానికి అందరూ డబ్బులు అడగడం ఎందుకు?
ఓకే,
పాయింట్ 1. ఈమె చర్చి మొత్తం మునిగిపోతుంటే వాళ్ళ దేవుడు ఏం పీకుతున్నట్టు?
నీకు ఇందాకనే ఎగ్జాంపుల్ చెప్పిన ప్రవీణ్, ఇందాకనే ఎగ్జాంపుల్
పాయింట్ 2. విను, అవన్నీ కాదు, అవన్నీ కాదు. ఒకవేళ ఈమెకు నిజంగా అంత శక్తి, అంత పవర్ నిజంగా పరలోకానికి వెళ్ళి వస్తే ప్రవీణ్ గాని ఆత్మ నా ఛానల్లో ఉన్నటువంటి వీడియోలు డిలీట్ చేయమని చెప్పు.
కాదు కాదు ప్రవీణ్, నువ్వెందుకు పెడతావు? కాదు ప్రవీణ్, నువ్వెందుకు పెడతాను?
ఆమె కాదు కాదు, నేను ఏంటి
కాదు కాదు ప్రవీణ్, నువ్వెందుకు పెడతాను? కాదు కాదు, నువ్వెందుకు ఫోన్ పేలు గూగుల్ పేలు పెడతావు చెప్పు?
ఎవరు? అవును, నేను నా ధర్మం కోసం నేను చేస్తున్నాను.
నువ్వు ఆమె ధర్మం కోసం చేస్తుంది కదా, నువ్వు చేసేది ఏంది?
ఆమె చేసేది మోసము, నేను చేసేది న్యాయము, నీతి నిజాయితీ. నేను చేసేది, నేను గ్రామాలలో పల్లెటూర్లలో అవేర్నెస్ కోసము నేను నాకు చాలా మంది వాళ్ళకి అవసరం.
నువ్వు ఇప్పుడు ఆమె చేసేది
వాళ్ళకి ప్రవీణ్ లాంటి వ్యక్తి ఈ దేశానికి, ఈ సమాజానికి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలా మంది క్రైస్తవం చేత పీడింపబడుతున్న వాళ్ళందరికీ నాలాంటి అవసరం ఉంది. బైబిల్ మొత్తాన్ని చదివిన, బైబిల్ చదవడం వల్ల మతోన్మాదులు ఎవరు?
మతోన్మాదుల ద్వారా
మతోన్మాదులు పరలోకంకి వెళ్ళి నరకంలో.
మతోన్మాదుల ద్వారా పీడింపబడుతున్న వారిని, మతోన్మాదుల ద్వారా పీడింపబడుతున్న వారిని
అవునండి, 24 గంటలు అసలు నా అవసరం లేకపోతే నాకు కాదబ్బా. ఇప్పుడు నా అవసరం ఈ
ఆధ్యాత్మికంగా యేసులోకి తీసుకురావడానికి ఆమె ప్రార్థన 24 24/7 ప్రార్థన చేసి డైరెక్ట్ యేసుతో మాట్లాడుతుంది, దేవదూతలతో మాట్లాడుతా ఉంది.
ఆవిడ చర్చి మొత్తము నేను మీకు చూపిస్తా. చాలా మంది ఆవిడకి దశంభాగాలు కానుకలు కూడా ఇయ్యట్లేదు. ఎంతమంది ఎవరెవరు వెళ్ళారో నాకు కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి. కాకపోతే వాళ్ళు కెమెరా ముందు ఆడియోలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదు, వీడియోలు పెట్టుకోవడానికి కొంచెం పర్మిషన్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు ప్రవీణ్, నీ గురించి నేను ఎన్నో మాట్లాడి, నేను ప్రవీణ్ గురించి ప్రవీణ్కి డబ్బులు పంపకండి అని చెప్పింది అనుకో, ఎగ్జాంపుల్ ప్రవీణ్ గురించి, ఎగ్జాంపుల్ ప్రవీణ్కి డబ్బులు పంపించకండి అని నేను చెప్తే నువ్వెవడరా చెప్పడానికి?
నేను చెప్పేది ఏంటంటే, ఆవిడ చిన్న పిల్లల్ని, ఆవిడ పిల్లల్ని తీసుకొని ఆవిడ, అవునండి, సమాజానికి ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
పంపించుకునేటోళ్ళ మేము, ఇచ్చేది మేము, తీసుకునేది ప్రవీణ్ అని అనుకుంటాడు. నువ్వు అట్లనే ఆమె పంపించొద్దు అని అంటే వాళ్ళు పంపించుకుంటుంటారా?
ఎవరు? నేను చెప్పినా చెప్పకపోయినా వేసేటోళ్ళు వేస్తారు, వేయనోళ్ళు వేయరు.
అదంతా
నేను చెప్పేది ఏంటంటే, ఆ ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులైన వివేకంతో మేలుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నా వీడియోలు రీచ్ అయితే ఈ విడగాడు వాళ్ళ ఇంటికి అటుకొస్తే వాళ్ళన్నా నమ్మరు. ఉన్న వాళ్ళు కావు.
కాదు ప్రవీణ్, మొన్న మీరు
ఇంకా అందులో వీలైనంత వరకు వీళ్ళు ఎంతమంది అయితే బయటికి తీసుకురాలో ఆమె దొంగ ఏడుపులు వచ్చి, అవును మాకు అవసరం, దేశం మొత్తం కడతాం, మాకు అవసరం.
అయోధ్యలో రామ మందిరం కట్టిరు కదా, కాదు అయోధ్యలో రామ మందిరం కట్టిరు కదా, అయోధ్యలో రామ మందిరం కట్టిరు కదా.
ఇప్పుడు నేను టాపిక్ దేని నుంచి దేన్ని మాట్లాడుతున్నావు? సరే, ఇప్పుడు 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 ఏంటి చెప్పు, ఇప్పుడు ఏంటి చెప్పు.
కాదు నువ్వు ఇప్పుడు అదే డబ్బుల గురించి డబ్బులు అడుక్కుంటుంది అన్నావు కదా ఆమెని, డబ్బులు డబ్బులు అడుక్కుంటుంది అన్నావు కదా ప్రవీణ్.
అది కాదబ్బా,
డబ్బులు అడుక్కుంటుందంటే నువ్వు రామ మందిరం ఎట్లా కట్టించినావు? మీ ఇంట్లో ప్రవీణ్ వాళ్ళ ఇంట్లో డబ్బులు తీసుకుపోయి కట్టించినావా లేకపోతే?
ఒక్క నిమిషం, ఇది కాదు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నువ్వు నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు, నేను అనేది ఏంటంటే, మనం ఇప్పుడు మీరు ఆమె గారు డబ్బులు వసూలు చేస్తుంది అన్నారు కదా,
ఇప్పుడు నాకు ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పండి, చెప్పు. నేను వసూలు చేయనివ్వను, నేను వీడియోలు పెడతా. నేనైతే వసూలు చేసి ఏదైనా ఆపించే ప్రయత్నాలు ఉంటే మేము చేస్తాము.
కాదు సార్
ఇచ్చేటోళ్ళ గురించి నేనైతే వీడియోలు పెడతా.
ప్రవీణ్ గారు, ఆమె
డబ్బుల గురించి నాకు ఇంకో మాట చెప్తున్నా, డబ్బుల గురించి నేను పక్కన పెడతా. ఈవిడ వీడియోలు మొత్తం గెలుగుతా, గెలిగేసి ఈవిడ ఏ విధంగా పరలోకంకి వెళ్ళి, ఏ విధంగా నరకలోకంకి వెళ్ళి, వాళ్ళ కొడుకులు వాళ్ళ
కెలుకుడు కాదు, అట్లనే కాదు, అట్లనే కాదు.
ఎవరు మాట్లాడేది?
పిల్లలు జనాలు ఎలా మోసం.
ఒక్క నిమిషం.
రవి నమ్ముతున్నాడు,
ఏమన్నా ఆదెర్ల రవి గారు, మీరు నమ్మారా ఆ విషయం, పరలోకం వెళ్ళి వచ్చిన విషయం?
ఇప్పుడు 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 సరే మీరు మాట్లాడి అయిపోయిందా?
నమ్మిండు అన్నాడు, నమ్మాడంట.
ప్రశ్న మన అడిగిరు కదా, నమ్మిర్రా అని అడిగిరు.
నెలకు 3 సార్లు 4 సార్లు పరలోకం పోయేస్తుంటదండి.
నా ప్రవీణ్ ఇగో ఒకటి నీకు ఒకటి విషయం ఏమంటే,
మనం హైదరాబాద్కి వెళ్ళి చార్మినార్ దగ్గర టీ తాగినంత ఈజీగా డైరెక్ట్ పరలోకంకి వెళ్ళి యేసు ప్రభుతో మాట్లాడేసి వస్తూ ఉంటది.
అయ్యో అడిగిందని చెప్పండి.
విషయం ఏమంటే విషయం ఒక నిమిషం.
మీరు ఆదెర్ల రవి గారు, మీరు నమ్ముతున్నారా లేదా చెప్పండి ఫస్ట్. మీకు ఇదంతా వద్దు, మీరు నమ్ముతున్నారా
అదే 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 ఇప్పుడు నేను ప్రవీణ్కి అదే చెప్పిన, ఆధ్యాత్మికంగా 24/7 దేవుడితోటి ఆమె అంటగట్టి ఉన్నప్పుడు,
సార్? మీరు నమ్ముతున్నారా అన్న first statement, yes or no state, మీరు నమ్ముతున్నారా
నేను అదే సార్ చెప్పింది, ఆమె 24/7 దేవుడితోటి ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు ఆమె పరలోకం పోయినట్టు ఆ
సార్? మీరు నమ్ముతున్నారా? నమ్ముతున్నారా
రవి గారు
కళలు
లేదా?
నమ్ముతున్నారా లేదా ఒకటి చెప్పండి సార్, నమ్ముతున్నారా లేదా?
స్ట్రైట్ గా చెప్పండి.
నేను ఇప్పుడు అవును అని చెప్పితే ఐదోసారి అవుతుంది అనుకుంటా. నేను చెప్పిన ఆమె దేవుడితోటి
ఇప్పుడు రవి గారు ఉన్నారు కదా, రవి గారు
సరే, ఒక పని చేయండి సార్, ఒక పని చేయండి. భూమికి ఒక శకలం గుద్దుకుంటుందట, మాకు మొన్న ఈ మధ్య నేను చూశాను. మరి దాన్ని ఏమన్నా ఆపగలండి ఏసయ్య? ఆమె పరలోకం వెళ్తుంది కదా, పరలోకం పోయినప్పుడు ఏమో దారిలో
చర్చి ఆపలేదండి, చర్చి మునిగిపోతేనే ఆపలేదు, చర్చి ఆవిడ చర్చి మునిగిపోతేనే ఆపలేదు.
అది ఎందుకండి డాక్టర్ చదువు రవి గారు ఎందుకు సార్ డాక్టర్ చదువు చదువుకున్నారు?
లేదు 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 లేదు. ఇప్పుడు ఇప్పుడు ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట
పరలోకం పోయి వచ్చేది ఏంటంటే, మనుషులు పరలోకం పోయి వస్తారండి?
పరలోకం అదే నేను చెప్పింది. దానికి మీరు ఎస్ఆర్ నో
నెలకు
నోటితో నవ్వరు
అని
3-4 సార్లు
రవి గారు.
మీరు
అండి, నెలకు 3-4 సార్లు.
మీరు మాట్లాడే మాటలు నోటితో నవ్వరు సార్, ఇంక దేంతో నవ్వుతారో మీరే ఆలోచించండి ఇంకా.
మీరు ఆహా మీరు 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 కాదు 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 మన మన గోపి గారు, మీరు ఫిల్ ఇన్ the blank అనేసి నాకు ఇది ఎస్ are no అని చెప్పడం కాదు, దాని కింద వివరణ ఉంది. ఆమె పోతుందని అంటే ఆమె శరీరంతో ఏ హెలికాప్టరు రాకెట్ లేకుండా పైకి వెళ్ళిపోయి రావట్లేదు. ఆమె అయితే ఎప్పుడైతే ఆమె ఎప్పుడు ప్రార్థన చేసుకొని దేవుడితోటి 24 గంటలు ప్రార్థనలో ఉంటుంది కాబట్టి ఆధ్యాత్మికంగా ఆహా అట్లా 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 ఆమె ఆమె ఆమెకొచ్చిన కళలు దర్శనాలు వినాలి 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 వినాలి.
ఉన్నప్పుడు డబ్బులు అడుక్కోవడం ఎందుకండి జనాల దగ్గర? ఏసయ్య ఇచ్చేవాడు కదా, పరలోకం పోతే ఒక అర కేజీ బంగారం చేతిలో పెట్టి పంపించేవాడుగా. కాదు రవి గారు, మీకు అర్థం కావట్లా
అంటే
మీరు ఒక ప్రశ్న
ఏంటి
కళలు
అడిగినప్పుడు ఆహా మీరు
ఈయనేది? మీరు ఇంత కామెడీగా
వచ్చినాయంట, కళలు వచ్చినాయంట.
ఆమెకొచ్చిన కళలు ఆమెకి వచ్చిన కళలు ఒక్క నిమిషం వినండి.
మాట్లాడితే ఇంక కామెడీ వినాలంటే మాకెట్లా కుదురుద్ది? కాదు రవి గారు, ఒక్క నిమిషం అండి. ఆ పరలోకం పోయినప్పుడు రవి గారు ఒక్క నిమిషం, పరలోకం పోయినప్పుడు ఒక అర కేజీ బంగారం ఏసై ఇస్తే ఈ కష్టాలన్నీ పోతాయి కదా.
ఆమెకు ఒక్క నిమిషం మన గోపి గారు ఒక్క నిమిషం. ఆమె ఆ
ఒక అర కేజీ బంగారం ఆమె చేతిలో పెడితే పరలోకం పోయి వచ్చేటప్పుడు కష్టాలన్నీ ఉండవు ఆమెకి ఇంకా.
పరలోకం ఆమె చేతి ఆమె శరీరంతో పోయి అదే కదా నేను చెప్పేది నీకు.
అయ్యో ఏసు తలుచుకుంటే ఎంతసేపు సార్ చెప్పండి?
ఆమె ఇంకొక విషయం ఏంటంటే ఆమె
కాదండి, పోనీ పని చేద్దామండి గోపి
కాదండి, మన ఏసయ్య
నేను మీకు ఒక
గారు, గోపి గారు, గోపి గారు, నేను ఇంకొక మాట చెప్తున్నానండి.
తలుచుకుంటే అర కేజీ బంగారం ఎంతసేపు వస్తుంది చెప్పండి మన ఇంటికి.
ఇప్పుడు అంత వద్దు, ప్రవీణ్ యూట్యూబ్ డిలీట్ చేయమని చెప్పండి చాలు. ప్రవీణ్ యూట్యూబ్
ప్లీజ్ సార్, ఇగో
ఆమెకి వచ్చినాయి,
డిలీట్ చేయమని చెప్పండి.
రవి గారు, మీరు ఎవరి దగ్గర కామెడీలు చేసినా దయచేసి మా దగ్గర చేయకండి సార్ మీరు.
ఆమెకు వచ్చినాయి. కాదు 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 సార్ గోపి గారు, ఆమె కళలు దర్శనాలు వచ్చినాయి, ఆమె చెప్పింది. ఎట్లయితే ఆమెకి కళలో దర్శనంలో కనిపించిందో దాన్నే ఒక షార్ట్ ఫిలిం గా చిత్రీకరించారు.
సార్ ప్రజల దగ్గర డబ్బులు అడుక్కోవటం ఎందుకు సార్ దేవుడు కనిపించేటప్పుడు?
దాన్ని
నా ప్రశ్న మీకు అర్థం కాల. కలలో దేవుడే స్వయంగా ఆమెతో మాట్లాడుతూ పరలోకి వెళ్తే ఇప్పుడు ప్రజల దగ్గర డబ్బులు అడుక్కోవటం ఎందుకు?
చెప్పండి.
దేవుడు ఎవడు ఒక అర కేజీ బంగారం ఇస్తాం, కష్టాలన్నీ పోతాయిగా. అర కేజీ బంగారం ఎంత?
అదే వాళ్ళకే చెప్పి, వాళ్ళకే ఆమెకి ఏం చెప్పిండట అంటే ఫోన్ పే గూగుల్ పే పెట్టు.
40 లక్షలు, ఈ రోజు 35 లక్షలు. అడుక్కోవటం దేనికి?
ఆహా, ఆడుకోవడం ఏం కాదు అది. ఆయన ఏం చెప్పిండట అంటే ఫోన్ పే గూగుల్ పే పెట్టమ్మా, ప్రజలు డబ్బులు ఇస్తారు నీకు అని చెప్పిండట.
నాకు కూడా చెప్పిందండి గోపి గారు, నాకు కూడా వీడియో పెట్టు, ఈవిడ చేసే
ఏమని చెప్పిండు నీకు?
సార్
మోసాలన్నీ బయట పెట్టమని చెప్పి నాకు కూడా వీడియో పెట్టమని చెప్పిండు.
మోసాలు అది ఏ మోసం, ఒక మోసం చూపిరాదు మన ప్రవీణ్ గారు.
నాకు కూడా చెప్పిండు
ఆహా, ఒక మోసం చూపించారు అదా?
మీరు మాత్రం సూపర్ అండి, మీరు
గోపి గారు.
కాదు
మామూలు కాదు సార్ మీరు.
గోపి గారు, లేకపోతే మేరీ రత్నంని లైన్ లో తీసుకోమని చెప్పండి, మనం
కాదు మరి మరి
అరే నాయన,
మాట్లాడదాం.
కాదు కాదు కాదు, మీరు మాట్లాడే మాటలకి ఎట్లా ఆన్సర్ చెప్పాలా? స్ట్రైట్ గా పోకపోతే పని కాకపోతే రివర్స్ లోనే కదా పోయేది గోపి గారు, మీరు కూడా అంతే కదా.
మీ ఇష్టం, మీరు పోండి సార్, మీకు ఎట్టగలదు అట్ట పోండి, మేము వద్దాం లేదు.
నేను ఇప్పుడు డైరెక్ట్ అది కాదు, ఇగో ఇందాకలా మన ప్రవీణ్ గారికి చెప్పాను నేను, నాకు ఆకలేస్తా ఉంది, నేను బిచ్చగాన్ని, మన గోపి గారు మంచి మనసున్న హృదయం గారు, నేను దేవుణ్ణి ఏదో ఒక దేవుడు క్రిస్టియనో ముస్లిమో హిందూనో నమ్ముకునయ్యా, నాకు ఆకలి అవుతుంది, ఎవరి దగ్గరకన్నా పోయి అడుక్కుంటా నాకు కొంచెం బోబెట్టి అయ్యా అని నేను దేవునికి ప్రార్థించుకొని గోపి గారి దగ్గర పోయి, గోపి గారు నాకు 2 రోజులు బట్టి బోలేదయ్యా, కొంచెం నన్ను హెల్ప్ చేయ అంటే నాకు బిర్యానీ పెట్టించినావు, మామూలు రైస్ కూడా కాదు బిర్యానీ పెట్టించినావు. అప్పుడు దాన్ని నేను డైరెక్ట్ దేవుడు పెట్టించింది అనుకోవాలా లేకపోతే ఎట్లా? నేను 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 నమ్ముకున్న దేవుడు, నేను ప్రార్థించిన ఆయనే నాకు
సరేనండి, అసలు ఇప్పుడు ఏందో చెప్పండి చెప్పండి. నేను ఇది చాలాసేపు నుంచి వింటూనే ఉన్నా గోపి గారు.
ఇప్పుడు ఎందుకు ఏంటండి మీ బాధ ఏంటి సార్? మీరు ఎందుకు కాల్ చేశారు?
ఎందుకు కాదు, ఎందుకంటే మీరు అంటారు కదా డైరెక్ట్ దేవుణ్ణి డబ్బులు అడుక్కోవచ్చు కదా, డైరెక్ట్ దేవుణ్ణి 1 కిలో బంగారం అడుక్కోవచ్చు కదా, ఈ ఫోన్ పేలు గూగుల్ పేలు ఎందుకని అంటే
మేము వీడియోలు పెడతామండి, మళ్ళీ మళ్ళీ చెప్పిందే మళ్ళీ
సార్ ఇప్పుడు
ఇప్పుడు కాదు
చెప్పకండి.
ఒక్క నిమిషం ఆగండి రవి గారు, ఒక్క నిమిషం ఆగండి.
రోగాలు వచ్చినాయి ఇప్పుడు.
మీరు మా ప్రశ్న మీరు అర్థం చేసుకోవట్లా.
అర్థం
నార్మల్
ఇప్పుడు ఏంటి?
చేసుకున్నాను.
పీపుల్ వేరు, ఒక్క నిమిషం అండి ప్రవీణ్ గారు, నార్మల్ పీపుల్ వేరండి. మీరు చెప్పుకున్న నేను వేరు, విశ్వాసులందరూ వేరు. డైరెక్ట్ గా ఆమె దేవుడితో సంబంధం ఉన్నప్పుడు అనే మాట మాట్లాడుతున్నాను నేను. అది తీసుకొచ్చి నార్మల్ పీపుల్ మీరు అంటగడుతున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు దేవుడితో డైరెక్ట్ గా మాట్లాడుతూ పరలోకం వారానికి 2 వారాలకు పరలోకం వెళ్ళొస్తూ దేవుడితో మాట్లాడుతూ ఉన్న ఆమెకి వేరు, మీరు వేరు. మీరు దేవుడితో మాట్లాడట్లేదు. మీరు ఆమెతో ఎట్లా పోల్చుకుంటారు? ఆమె మీరు ఒకటే కాదు కదా మాట్లాడుతున్నారు.
ఆమె నేను మీకు ఎగ్జాంపుల్ చెప్పిన, మీకు నేను ఎగ్జాంపుల్ చెప్పిన,
అసలు మీరు ఏం ఎగ్జాంపుల్ అండి అసలు దానికి దీనికి సంబంధం ఉండదు మీరు చెప్పేదానికి.
ఎగ్జాంపుల్
ఆమె దైవజనురాలని డైరెక్ట్ యేసుతో మాట్లాడుతున్న మనిషిని పట్టుకొని మీరు ఆఫ్టర్ ఒక మామూలు మనిషితో పోలుస్తారని విశ్వాసాలతోటి మీరు ఎంత తప్పండి అది?
ఇప్పుడు డైరెక్ట్ దేవుడితోటి ఆమె చూసింది అని చెప్పింది.
ఎంత తప్పది
కానీ నేను డైరెక్ట్ దేవుడితోటి నేను పరలోక రాజ్యం, పరలోకం ఎట్లా వస్తుంది అది కావాలి నాకు.
సార్. ఆమె వారానికి ఒకసారి పరలోకం వెళ్ళొస్తుంది సార్, ఆమె చెప్పింది. ఆ
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆమె పరలోక రాజ్యం ఎట్లా వెళ్ళొస్తుంది అనేది పాయింట్.
ఆ ఏమో సార్ మాకెందుకు సార్ అవన్నీ, ఆమె ఎట్టెళ్ళు వచ్చిద్దో మనకి వెళ్ళొచ్చిందా లేదా ఇంపార్టెంట్, ఎట్టెళ్ళు వచ్చిందో మనకెందుకు?
<laughs> మరి అదే మరి ఎట్లా వచ్చింది కూడా తెలుసుకోవాలి కదా మనం. ఇప్పుడు మాట్లాడేటప్పుడు ప్లస్ మైనస్లు అన్నీ ఉంటాయి గోపి గారు.
మాకు అవసరం లేదు సార్, మాకు అవసరం లేదు సార్.
మరి మాట్లాడేటప్పుడు ప్లస్లు మైనస్లు ఉంటాయి.
ఇప్పుడు
ఆమె ఎల్లొస్తుంది అని అంటే హెలికాప్టర్
చూడండి సార్, మీరు చూసుకోండి సార్, మాకు అవసరం లేదు ఆ ప్లస్లు మైనస్లు.
కాదు సార్. ఇప్పుడు ఆమె ఎల్లొస్తుంది అని అంటే ఫ్లైట్ లో ఎల్లొస్తుందా, హెలికాప్టర్ లో ఎల్లొస్తుందా, రాకెట్ లో ఎల్లొస్తుందా, లేకపోతే
ఏమో సార్ ఆమె ఎట్టెళ్ళు వచ్చిందో మాకెందుకు సార్ చెప్పండి. ఏసై వచ్చి ఆయన భుజాల మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాడు, మాకెందుకు సార్ అది?
మరి కావచ్చు ఆయన ప్రేమమయుడు కాబట్టి భుజాల మీద ఎక్కించుకుంటాడు.
లేదా పరలోకంలో ఉన్న ఒక దేవదూతని మా యెహోవా పంపిస్తే రెక్కల గుర్రం మీద కాదండి, రెక్కల గుర్రం మీద వచ్చి రెక్కల గుర్రం ఎక్కించుకుని మాకేం తెలుసు సార్ చెప్పండి.
చిన్న పిల్లల్లాగా చంకలో ఎత్తుకొని మనం చిన్న పిల్ల చంటి పిల్లల్ని ఎట్లా బుజ్జగిస్తామో అట్లా కూడా తీసుకుపోయి ఉండొచ్చు.
అవన్నీ ఆమె వెళ్ళొచ్చిందా లేదా అన్నది.
ఇగో ప్రవీణ్ గారును మీరు ఒక పని చేయండి సార్, గోపి గారు, ప్రవీణ్ గారును మీరు ఒక పని చేయండి సార్. మీరు కూడా అసలు ఆమె చేస్తుంది నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఇట్లా తిట్టుకోవడం అంటే ఇట్లా అనడం, ఆమెను అనడం కూడా మంచిది కాదు. కానీ కరెక్ట్ గా నాది కంక్లూజన్, నాది కంప్లీట్ చేయండి సార్, నాది కంప్లీట్ చేయండి, అయిపోయింది, నాది కంప్లీట్ చేయండి సార్,
సార్ ఒక పని చేయండి సార్, ఏసైతే చెప్పి డైరెక్ట్ గా ఒక నిమిషం, ఆమె పరలోకం వెళ్ళొచ్చింది మాకు మేము నమ్మాలి అంటే వినండి, అయ్యో మా వర్షనేనండి కాదు, ఆమె పరలోకం వెళ్ళొచ్చింది లేదు అంటే మాకు ఒకటి ఇన్ఫర్మేషన్ సార్, ఒక దేవదూతను మా దగ్గర పంపించమని మేము నమ్ముతాం.
కంప్లీట్ చేయండి, అయిపోయింది. లేదు సార్, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు విషయం ఏంటంటే మీరు కూడా
మాకు వద్దండి, మాకొద్దండి, మాకు అవన్నీ వద్దు సార్.
10 రోజులు, మీరు కూడా 10 రోజులు సార్, ఒక 10 రోజులు 24 గంటలు, 24 గంటలు
ఆమె పరలోకం వెళ్ళొచ్చింది లేదు అంటే వినండి, ఆమె పరలోకం వెళ్ళొచ్చింది ఒక దేవదూతను మా దగ్గర పంపించమని మేము నమ్ముతాం. మాకు ఇది చాలు, ఇంకేం, ఆమె పరలోకం వెళ్ళొచ్చింది నిజం అని ఒక దేవదూత చెప్పింది మా కల్లో డైరెక్ట్ వద్దు.
మీ ఒక దేవదూతను పంపాలా మీ దగ్గరికి?
ఎస్ ఖచ్చితంగా
మీ దగ్గరకు ఒక దేవదూతను పంపాలి అంతేనా?
అవునండి, అంతేనండి, అంతే.
మీ దగ్గరికి దేవదూత రావాలంటే చిన్న రిస్ట్రిక్షన్ ఉంది, మీరు చేస్తా అంటే తప్పకుండా వస్తుంది.
మాకు అవన్నీ వద్దు సార్, నిరూపించుకోవాల్సింది మీరు, మీ అవసరం అది, మా అవసరం కాదు కదా.
అయ్యో నేను మీకు అది కాదు సార్, మీకు మీరు దేవదూత కావాలన్నారు కదా, దేవదూత మీ దగ్గర పంపాలి, దేవదూత మీ దగ్గరికి పంపాలన్నారు కదా, దేవదూత మీ దగ్గర పంపాలన్నారు కదా సార్, దేవదూత మీ దగ్గరికి పంపాలి కదా గోపి గారు.
అయ్యో మాకు కాదు సార్, మాకు నిరూపించాలి ఆమె. దేవుడే మాకు వచ్చి చెప్పాలి, అయ్యా ఆమె నిజమైన భక్తురాలని చెప్పి చెప్పాలి.
కాదు సార్ గోపి గారు, దేవదూతని మీ దగ్గర పంపాలి కదా. పంపాలంటే మీరు ఒక చిన్న పని చేసి పెట్టండి, ఏం లేదు, ఒక చేయకపోతే రాదు రాదు రాదు, ఆమె చేస్తుంది కాబట్టి వస్తుంది.
మేము చెయ్యం సార్, అవన్నీ చెయ్యం, మాకు అలవాటు లేదు అసలు. అవన్నీ రాకపోతే పోనీండి, మా అవసరమా, మీ రాకపోతే పోనీండి, అది మీ అవసరమా మా అవసరమా?
ఇప్పుడు
మాకు అవసరం లేదు,
మరి మీ అవసరం కాబట్టే కదా ఇప్పుడు యూట్యూబ్ లో తిట్టిండు నిన్న ఒక అమ్మగారు.
మాకు అవసరం లేదు సార్.
ఇప్పుడు అమ్మగారిని అవసరం ఎవరికి వచ్చింది?
మేము యూట్యూబ్ లో పెట్టేది పెట్టేదేనండి.
మీకు వచ్చింది, ప్రవీణ్ గారికి వచ్చింది, అందుకే ఆయన మాట్లాడింది ఆమె గురించి.
మాకు అదే సార్, ఇప్పుడు మేము పెట్టుకుంటాం సార్, నిరూపించుకోవాల్సింది మీరు.
అదే నిరూపించుకోవాలి మేము, మీరు కూడా చూడాలి కదా. నిరూపించుకోవాలంటే మేము నిరూపిస్తాం, మేము నిరూపిస్తాం సార్.
అవసరం లేదు సార్, మాకు అవసరం లేదు.
చూసే మీరు చూడగలరా లేదా?
సరే ఓ పని చేయండి సార్, ఇప్పుడు మీరు నమ్ముతున్నారా పరలోకం వెళ్ళొచ్చింది, మీరు నమ్ముతున్నారా?
మేము నిరూపిస్తాం, మేము నిరూపిస్తాం సార్, మేము నిరూపిస్తాం సార్, మీరు చూడగలరా?
సరే మీరు ఒక పని చేయండి సార్, సాయంత్రం 7కి డిబేట్ పెడతాను, మీరు వస్తారా మరి కూర్చొని మాట్లాడుకుందాం మనం.
ఏ టైం సార్?
7ంటికి gopi sanatana sena లో నేను లైవ్ పెడతా. ఆమె పరలోకం వెళ్ళొచ్చిందో లేదో మీరు చెప్పండి చాలు, ప్రజలు నమ్ముతారు, మనం నమ్మక్కర్లేదు.
ఓకే సార్, ఇప్పటికే 10 సార్లు చెప్పినా కదా సార్, మళ్ళీ నేను అడిగిన రీల్ అడిగినట్టు ఏం చెప్పను?
వస్తారు ఎన్నింటికి వస్తారు మీరు? అయ్యో సార్, ఇప్పుడు మన ఇద్దరం కాదు, రవి గారు మీకు అర్థం కావట్లేదండి. ఒక విషయం ఇద్దరు చర్చించుకునేది వేరు, ఆ విషయాన్ని 1000 మందిలో చర్చించుకునేది వేరు.